అందరికీ హ్యాపీ మకర సంక్రా- సంక్రాంతి శుభాకాంక్షలు. చూడండి, మా గల్లీ మొత్తం ముగ్గులతో కలకల్లాడుతుంది. ముగ్గుల మధ్యలో గొబ్బెమ్మలు కూడా ఏ విధంగా పెడతారు చూడండి. గొబ్బెమ్మలు అయితే చూడండి, ఈ విధంగా ఆవు పెండ అనేది సేకరించి చూడండి, ఈ విధంగా గొబ్బెమ్మలు అయితే తయారు చేస్తారు చూడండి. పసుపు కుంకుమ పెట్టి దానిపైన గరకగడ్డి పెడతారు చూడండి. ప్రతి ఒక్క అక్క చెల్లెలకైతే ఇది సాంప్రదాయం చూడండి. ఇవి గొబ్బెమ్మలు అంటారా? అంటే ముగ్గు ముగ్గు మధ్యలో పెడతారా?
గొబ్బెమ్మ. ముగ్గు మంచిగా.
ఉమ్.
జర అయినా కట్ట అయిపోయింది.
అట్లా ఎట్లా తయారు చేస్తారని చూస్తాను ఇట్లా. ఇది ఇట్లా తయారు చేసి అన్నట్టు ఆ గరకగడ్డి ఇట్లా మీద పెడతారు అన్నట్టు.
పెడతా అట్లా. గరకగడ్డి.
అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు హ్యాపీగా సంక్రాంతి జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ. అది గరకగడ్డి చూడండి. గరకగడ్డును అది ఒకటి మన గుడ్ల పండి దొరుకుతుంది చూడండి. దాన్ని ఈ విధంగా పెడతారు అన్నట్టు చూడండి.
అంటే వాళ్ళకు తెలియదా?
అందరు మన సాంప్రదాయం ఇక్కడ తెలంగాణలో, ఆంధ్రాలో చాలా హ్యాపీగా జరుపుకుంటారు ఇలా గొబ్బెమ్మలు కూడా. ఎవరి సాంప్రదాయం వారిది చూడండి. ప్రతి ఒక్కరిని మనం ఈ విధంగా ప్రోత్సహించాలి చూడండి, గౌరవించాలి.
గౌరవించాలి.
ప్రతి ఒక్క సాంప్రదాయం తెలంగాణలో బాగా పాటిస్తారు. ఆంధ్ర సైడ్ కూడా సంక్రాంతి చాలా సెలబ్రేషన్ గ్రాండ్గా జరుపుకుంటారు. గొబ్బెమ్మలు మాత్రం ప్రతి ఒక్క ఇంటి ముందు అయితే పెట్టుకోవాలి చూడండి. వారి సాంప్రదాయం మనం కూడా గౌరవించాలి. ప్రతి ఒక్కళ్ళు ఈ వాకిట్ల ముగ్గులు వేసుకుంటూ మంచిగా సాన్పు చల్లాలి. ఎందుకంటే మాత్రం పెండతో సాన్పు చల్లేవారు. ఇప్పుడు మొత్తం మే మే కనుమరుగు అయిపోయింది. మొత్తం సాన్పు కూడా చల్లుతలేరు అన్నట్టు. అప్పుడు పెండ చల్లితే మనం ఎలాంటి చీడ పురుగులు కానీ పాములు కానీ తేలు కానీ రాకుండా ఉండే పెండ చల్లితే.
ఖరాబ్ చేస్తుంది.
ఇప్పుడు పెండ అనేది కనుమరుగు అయిపోయింది. మొత్తం సాన్పు చల్లి చల్లుడే లేదు. ఇప్పుడు మొత్తం కెమికల్ పెండ వచ్చేసింది. మొత్తం దాన్ని వాటర్లో కలిపి చల్లుడే అది. ఆ విధంగా చల్లవద్దు చూడండి. ప్రతి ఒక్కళ్ళు ముగ్గులతో కలకలలాడుతుంది మొత్తం చూడండి. ఏ మొత్తం మొత్తం మన గల్లీ మొత్తం ముగ్గులతో ఇంత బ్యూటిఫుల్గా కనబడుతుంది చూడండి. ఇక్కడ చూడండి, ఎక్కడ చూసినా ముగ్గులే మొత్తం. ఏ ముగ్గులు మొత్తం. ఇక గొబ్బెమ్మలు తయారు చేసిన తర్వాత చూడండి ముగ్గు మధ్యలో పెడతారు అన్నట్టు చూడండి. ఇది ఒక ప్రతి ఒక్క అక్క చెల్లెల సాంప్రదాయం అన్నట్టు చూడండి.
ఇగో ఇప్పుడు కూడా తీసుకో.
ఉమ్. ఇప్పుడు గొబ్బెమ్మలు రెడీ చేసిన తర్వాత దాన్ని చూడండి ఇలా మధ్యలో పెడతారు అన్నట్టు.
కింద ఎక్కిపోతా.
ఇలా ముగ్గు మధ్యలో నవధాన్యాలు వస్తారట. నవధాన్యాలు ఒకటి వస్తే ముగ్గు అనేది కంప్లీట్ అయిపోతుంది అన్నట్టు. ఈ తెలంగాణ సంప్రదాయం ప్రతి ఒక్కరు ఇలా ఆచరిస్తారు అన్నట్టు. ఇప్పుడు చూడండి, నవధాన్యాలు తెచ్చింది చూడండి.
ఉమ్.
ఇవి అలా నవధాన్యాలు అలా పోయన్నా చూడండి నవధాన్యాలు.
ఉమ్.
ఇది సాంప్రదాయం అన్నట్టు. ఇప్పుడు కంప్లీట్ అయింది అన్నట్టు. ఇప్పుడు ముగ్గు ఈ విధంగా పూలు ఇంకేం వేస్తారు?
ఉమ్. పువ్వులు పెట్టాలి ఇంకా. ఏలే. పువ్వులు పువ్వులు ఉమ్.
పూలు చుట్టూ పెడతారా?
పువ్వులు పెడితే
పువ్వులు పెడితే ఇలా చుట్టూ పువ్వులు పెడితే ముగ్గు అనేది కంప్లీట్ అవుతుంది అన్నట్టు. ప్రతి ఒక్కరు ఈ విధంగా పువ్వులతో మొత్తం గొబ్బెమ్మలతోని
ఏ చూపెట్టు. ఎట్లుంటుందో ఏ చూపెట్టు.
ఇది కూడా కంప్లీట్ అయిపోయింది.
ఇంకొక తొమ్మిది అరవై ఏడు.